Hi all, welcome to Hadya vlogs. ఎంతమందికి ప్రాన్స్ కర్రీ అంటే ఇష్టం? నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఒకసారి పచ్చి రొయ్యలు ములక్కాడ కర్రీ చేసుకొని తినండి, భలే అంటే భలే ఉంటుంది, చాలా బాగుంటుంది. గ్రేవీతో ములక్కాడ టేస్ట్, ఆ ప్రాన్స్ ఇంకా చెప్పలేనంతే. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకొని బాగా వాష్ చేసుకున్న ప్రాన్స్ని వేసుకొని కొంచెం వేగనివ్వాలి. అందులో వాటర్ అంతా వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇందులోనే కొద్దిగా పసుపు, లైట్గా సాల్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ప్రాన్స్లో ఉన్న వాటర్ అంతా వచ్చేసాక ప్రాన్స్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే వాటర్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. వాటర్ పడేయకూడదండి, ఆ టేస్ట్ పోతుంది. ఇందులోనే సన్నగా కట్ చేసిన 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు రెబ్బలు వేసుకొని వేగనివ్వాలి. ఇంక ఇందులో ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఆనియన్ కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్ వేగాక ఒక పెద్ద సైజు ఆనియన్ని పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ కూడా వేసుకొని ఈ పేస్ట్ కూడా బాగా వేగేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్ పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగాక ఒక పెద్ద సైజు టమాటాని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని ఈ ముక్కల్ని ఇందులో వేసుకొని టమాటా మగ్గేంత వరకు వేపుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న 1 లేదా 2 చిన్నగా కట్ చేసుకోవాలి ములక్కాడని. ఈ ములక్కాడ ముక్కలు కూడా వేసుకొని ములక్కాడ టమాటా అన్నీ మెత్తపడేంత వరకు వేయించుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇలా మగ్గిన ములక్కాడల్లో 1.5 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, పావు స్పూన్ జీరా పౌడరు వేసుకొని బాగా కలుపుకొని ఈ కారం ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ప్రాన్స్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సరిపడా వాటర్ పోసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ వాటర్ అంతా ఇంకేంత వరకు ఉడకనివ్వాలి. చూసారా, ఇలా గ్రేవీ దగ్గర పడ్డాక చివరిలో కొత్తిమీర వేసుకొని కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ ప్రాన్స్ కర్రీ రెడీ. చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్తో కానీ, చపాతీతో కానీ, లేదా ఏదైనా పలావ్తో కానీ, బగారా రైస్, వెజ్ పలావ్ ఏదైనా కానీ భలే అంటే భలే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. Thank you for watching my video. Please subscribe my channel for more videos.